భర్తలు అద్దెకి కావాలి, భర్తలు కరువైపోయారు, మగవాళ్ళు అనేది మా దేశంలో లేరు అని ఉత్తర ఐరోపాలో ఆడవాళ్ళు రోడ్డుకి ఎక్కి అడుగుతున్నారు. ఇంటి విషయాల్లో సహాయం చేసేవాళ్ళు లేరు, మాకు ఏదన్నా ఇబ్బంది కలిగినా ఆదుకునే మగవాళ్ళు లేరు, మాకు భర్తలను అద్దెకిప్పించండి, లేకపోతే మేము ఆన్లైన్లో అప్లై చేసుకుంటాము అని చెప్పి ఉత్తర ఐరోపా దేశం నుంచి ఆడవాళ్ళందరూ అంటున్నారు. 115 మంది ఆడవాళ్ళు ఉంటే దగ్గర దగ్గర 90 నుంచి 100 మంది మగవాళ్ళు ఉంటున్నారు. ఎక్కడ చూసినా ఆడవాళ్ళే ఉద్యోగం చేస్తున్నారు తప్ప మగవాళ్ళ పర్సంటేజ్ తగ్గిపోయింది అని చెప్తున్నారు. చూడండి, ఆడ మగ ఇద్దరు ఉంటేనే ఆ కుటుంబానికి ఆనందం బాగుంటుంది, అవునా? మగవాళ్ళు ఎక్కువ ఆడవాళ్ళు తగ్గిపోయినా, ఆడవాళ్ళు ఎక్కువ మగవాళ్ళు తగ్గిపోయినా ఎంత ఇబ్బంది కలుగుతుందో చూశారు కదా మీరు కూడా. అంతేకాకుండా వాళ్ళు ఇంకోటి కూడా చెప్తున్నారు, మేము పనులు చేసుకోవాలి చెందాలి అంటే మగతోడు లేకుండా చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. 65-70 ఏళ్ళ నిండిన వాళ్ళు ముసలి వాళ్ళు ఆడవాళ్ళు ఎక్కువైపోయారు, మగవాళ్ళు లేరు. అక్కడ మగవాళ్ళ ఆయుష్ తగ్గిపోతుంది. కనుక మాకు బయట విదేశాల నుంచి కానీ బయట దేశాల నుంచి కానీ మగవాళ్ళు కావాలి, అద్దెకి భర్తలు కావాలి అని అడుగుతున్నారు. ఆన్లైన్లో అప్లై చేసుకుని వాళ్ళని తెచ్చుకుని ఇంట్లో పనులు అవన్నీ చేయించుకుని పంపిస్తున్నారు అని చెప్పి వాళ్ళ పేపర్లో రాశారు. ఎలాంటి పరిస్థితులు ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తున్నాయంటే ముందు ముందు రోజుల్లో అతి భయంకరంగా ఉంది. బాబోయ్, మన జనరేషన్ దాటిపోతే బాగుండే, ఇంకేమేమి వినాల్సి వస్తుందో అనిపిస్తుంది. మీరందరూ ఏమంటారు? అందుకని అబ్బాయి అయినా అమ్మాయి అయినా అందరూ సమానంగా ఉంటేనే కదండి కుటుంబాలు బాగుండేది, బయట పరిస్థితులు బాగుండేది, పిల్లాడికి పెళ్లి కూతురు దొరికేది. అవన్నీ లేకుండా పెళ్లి కొడుకున్నా ఆడపిల్లలు దొరకట్లేదు, ఆడపిల్లలు ఉంటే మగపిల్లలు దొరకట్లేదు అని చెప్తున్నారు. ఇది పరిస్థితులు. అర్థమవుతుందా? ఆ దేశంలో ఆడవాళ్ళు మగవాళ్ళు లేకపోతే మా పరిస్థితులు ఎలా ఉన్నాయంటే చాలా దీనంగా ఉంటున్నాయి. సపోర్ట్ అనేది మగవాడి సపోర్ట్ చాలా అవసరం అని చెప్పి చెప్తున్నారు. అందుకని అద్దెకైనా సరే మొగుళ్ళని పంపించండి, మగవాళ్ళని పంపించండి, మాకు సహాయంగా ఉంటారు, వాళ్ళు లేకపోతే మా జీవితాల్లో వెలుగు లేదు అని చెప్తున్నారు. ఆలోచించాలి మరి. మీరేమంటారు అంటారు?